హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఎనిమిదవ నామం, ఐదు అక్షరాల నామం అతిగర్విత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం అతిగర్వితాయై నమః అని చెప్పుకోవాలి. మిక్కిలి గర్వంతో ఉండేటువంటి తల్లి. ఇదేంటి ammavaaru గర్వంతో ఉండటం ఏంటి? నాలుగు చేతులతో మనోహరంగా ఉండేటువంటి ఈ స్వాధిష్టాన దేవత అతిశయించిన తన విలాసంతో అతిశయించిన గర్వాన్ని కూడా కలిగి ఉంటుంది. ఈ స్వాధిష్టాన చక్రంలో ఏదన్నా తేడా వస్తే మనిషికి గర్వం, దర్పం, స్వాతిశయం మొదలైనవన్నింటినీ కలుగు కలుగుతూ ఉంటాయి. మిక్కిలి గర్వంతో ఉండున్నది అని చెప్పి మనం ఈ నామానికి చెప్పుకుంటున్నది. అసలు గర్వం ఎప్పుడు వస్తుంది అంటే సంపదలన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు, ఆ నిండైన భావం చూపిస్తున్నప్పుడు నాకేంటి అనేటువంటి ఒక భావన వస్తుంది. ఇది ఒక దర్పం. ఇది కూడా అందరి దగ్గర కంటే ఉండవలసిన వాళ్ళ దగ్గర కనుక ఉంటే అదే ఒక అందరం, అందం, సౌందర్యం. విశ్వనాథ సత్యనారాయణ గారు దిషిణాహంకార సంభార దోహీల బ్రాహ్మీమయమూర్తి అన్నారు. ఒక్కొక్కప్పుడు అలాంటి అహంకారం కూడా అందం, అది ప్రమాదకారి కాదు. అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అతిశయించిన భావం, సౌందర్యం, సంపద, ఐశ్వర్యం ఇవన్నీ కూడా అమ్మ దగ్గర పుష్టిగా ఉన్నాయి. ఆ పుష్టిగా ఉన్న భావంతో ఆవిడ నిండుగా చూస్తోంది. అందుకే అతిగర్విత. లాకినీదేవి ఉగ్రదేవ ఉగ్ర స్వరూపంతో ఉన్నది. కాకినీదేవి అతి గర్వితాభావంతో ఉంది. ఇది ఇక్కడ మనం ఈ భావనకి ప్రాధాన్యత చూసుకోవాలి. అతి గర్వంతో, మిక్కిలి గర్వంతో ఉండున్నది అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం అతిగర్వితాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.